హలో ఫ్రెండ్స్, ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మొన్న మహిళా మార్ట్కి వెళ్ళా కదా, వీడియో పెట్టా కదా, అవన్నీ సరుకులు సర్దుదా అన్న ఉద్దేశంతో నేను ఇలాంటి థమ్స్అప్ బాటిల్ 4-5 ఇయర్స్ నుంచి కూడా పెద్ద పెద్ద థమ్స్అప్ అంటే థమ్స్అప్పే కాదు, కోకా కోలా ఇలాంటివన్నీ కూడా, మళ్ళీ థమ్స్అప్ అంటే దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసినట్లు ఉంటుంది, అలానే కాదు, ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ అయినా కూడా మా ఇంట్లో అద్దెకున్న పిల్లలు ఉంటారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే తాగి పక్కన పడేస్తుంటే, నాన్న పక్కన పెట్టండి అమ్మ నేను తీసుకెళ్తా నాకు అవసరమైంది అని అంటే ఆ పిల్లలు పక్కన పెట్టి ఉంచితే తీసుకొచ్చి నేను ఇలా ప్రతిదీ కూడా ప్రతిదీ పోసి ఉప్మా రవ్వ పలానా డేటు, పెసరపప్పు 13 1/3/25, మినప్పప్పు 1/3/25 ఇట్లా డేట్లు వేసుకొని పెట్టుకుంటా అనమాట. అయినా అసలు ఇది సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నా కూడా ఏమీ ఖరాబ్ కావట్లేదు. అదే స్టీల్ డబ్బాలలో అయితే ఏమవుతుంది, అసలు మొత్తం పురుగులు పడుతున్నాయి 15-20 రోజులకి. అసలు ఇక ఏం చేశానంటే వెంటనే స్టీల్ డబ్బాలు తీసి మొత్తం ఒక దాంట్లో ఒకటి పడేసి కొన్ని తీసుకుపోయేమో వాళ్ళకి ఇచ్చానండి. సేవ వాళ్ళు ఉంటారు కదా, ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు, వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చా. చాలా వరకు నా దగ్గర ఉన్న బాక్సులు డబ్బాలు అలాంటివన్నీ కూడా ఏదో కొన్ని తర్వాత ఎప్పుడన్నా అవసరం అవుతాయేమోనని కొన్ని అట్లా పెట్టి ఉంచుకున్నాను. బట్టలు అలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ తీసుకుపోయి వాళ్ళకే ఇచ్చేస్తుంటా. ఇంకో ఎక్స్ట్రా నేను బాటిల్స్ ఉంటే ఏం చేస్తా, ఇట్లనే అవసరం అవుతుంది కదా అని చెప్పేసి పడేయకుండా దాచిపెట్టుకొని ఉంచుకుంటా, వేటికో వాటికి అవసరం అవుతాయి అన్నట్లు. ఇట్లా ప్రతి బాటిల్ కూడా కడిగి అట్లా పెట్టేసుకొని ఉంటా, ఇట్లా చిన్న బాటిల్స్ పెద్ద బాటిల్స్ ఇట్లా అవసరం అవుతాయని. ఇవేమో మనం ఇట్లా రెస్టారెంట్కి పోయినప్పుడు బాక్సులు అవి తెచ్చుకుంటాం కదా, అవి మనం బయటికి పోయినప్పుడు ప్రయాణాలలో ట్రావెలింగ్లో పనికి వస్తాయండి. అవి మనం తిన్న తర్వాత పోయేటప్పుడు ఏమైనా పెట్టుకొని పోయి తీసుకుపోయి ఏం చేయాలంటే వాటిని తిన్న తర్వాత వాటిని డస్ట్బిన్లో అక్కడే బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో వేయటానికి బాగా పనికి వస్తాయి అన్నమాట. అందుకే ఈ డబ్బాలు కూడా నేను ఇట్లా పడేయకుండా తెచ్చిన తర్వాత కడిగి శుభ్రంగా పెట్టేసి ఎంబటే మళ్ళీ యూజ్ అండ్ త్రో లాగా పడేయటానికి పనికి వస్తాయని ఇలా దాచిపెట్టి ఉంచుతా. ఇంకో ఇవి చిన్న చిన్నవి కూడా కర్రీ పాయింట్స్కి పనికొస్తాయి అని అట్లా ఉంచుతా అనమాట. కర్రీకి పెరుగుకి అట్లా పనికొస్తాయి అన్నట్లు ఈ చిన్న వాటిని కూడా అలానే ఉంచుతా అనమాట. ఇంకా మిగతాయి పోయలేదు. ఇప్పుడు ఈ డబ్బాలలో తీసి వీటిని ఇంకా పొయ్యాలి. ఇలా పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు స్టీల్ డబ్బాలు వేస్ట్ అండి. ఇంకా నాకు ఫస్ట్ పెళ్ళైన కొత్తలో ప్రతిదీ కూడా వాళ్ళకి అది ఉంది వీళ్ళకి ఇది ఉందని కుక్కర్లు అయితే నేనైతే 4-5 కుక్కర్లు కొన్నానండి. ఆ 4-5 కుక్కర్లు ఇప్పుడు విసిగొచ్చి రాతిండి అసలు వాడకూడదని చెప్పి అమెరికా నుంచి అన్నీ స్టీల్ అది తీసుకొచ్చుకున్నాను. ఇంక అన్నీ స్టీల్ మా ఇంట్లో ఇప్పుడు రాతిండి అంటే లేదు.
ఈ ప్లాస్టిక్ ఒక్కటి మాత్రం ఏంటంటే తప్పట్లేదు, ప్లాస్టిక్ వాడకూడదు కదా ఆంటీ అని అంటారు మీరు, కానీ ఇవి తప్పదు, ఇవన్నీ పొడి పదార్థాలే కాబట్టి అలా పోసుకోవడం జరుగుతుంది కంపల్సరీ. ఇది ఆప్షను నాకు లేకే ఈ పని చేస్తున్నా. స్టీల్ వాటిల్లో పోస్తేనేమో ఉండట్లేదు, ఆ ఉద్దేశంతోనే నేను వీటిలో పోయడం జరుగుతుంది. ఆ ధూప్ స్టిక్ నేనే సొంతంగా తయారు చేసుకున్నాను అనమాట. దాంట్లో వేయాల్సిన ముసాంబరము, సాంబ్రాణి ఇలాంటివన్నీ కూడా వేసి ఆవు నెయ్యి వేసి ఇట్లా ఆవు పేడతోని చాలా రకాలు ఉంటాయండి దాంట్లో, అవన్నీ వేసి నేను అవి తయారు చేసుకున్న ధూప్ స్టిక్ లాగా. ఈ బొగ్గులు కూడా మళ్ళీ అప్పటికప్పుడు అంటే దొరకవని బొగ్గులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదేమో క్యాన్ అనమాట, నూనె క్యాన్ అనమాట. నేను అమెజాన్లో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తెప్పించుకుంటా అండి. ఆ కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే వాడతా అనమాట. 5 లీటర్లు ఆ నూనె ప్యాకెట్. దీంట్లో పిండి పోసుకున్నా అనమాట. అదేమో ఆ చివరిన తెల్ల డబ్బానేమో నాకు బట్టలకి 5 లీటర్లు 1+1 ఆఫర్ మీద 2 బాటిల్స్ పెట్టుకుంటాను లిక్విడ్. ఆ లిక్విడ్ డబ్బాలలోనే నేను బట్టలు లిక్విడ్ది శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో రైస్ పోసి పెట్టుకుంటా దోశల కోసం అని చెప్పేసి. ఇంకా నాకు ఇలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఫ్రిడ్జ్లోకి పెట్టుకునే పని లేకుండా నాకు ఇలా పెట్టుకోవటం వల్ల ఉపయోగం ఉంటుందన్నమాట. అయితే నేను ఇట్లా వంగి తీయాలంటే కష్టం అవుతుందని ఇప్పుడు ఈ ట్రే ఉంది కదండి, ఈ ట్రేకి నేను వీల్స్ తెచ్చుకున్నాను అనమాట. కమాన్ అది ఎక్కడ రైల్వే గేట్ దగ్గర ఒక షాప్ ఉంటుంది, ఆ వీల్స్ అమ్మితే ఆ వీల్స్ తెచ్చుకొని దానికి పెట్టుకున్నాను అనమాట. ఇగో ఇదేమో మా ఫ్రెండ్ ఉమా గారని వాళ్ళ ఇంట్లో రెండో ఉంటే తను ఒకటి నాకు ఒకటి ఇచ్చింది అనమాట, అంట్లు కడుక్కోవటానికి ఉంటుంది, బోర్లు ఇచ్చుకోవడానికని. నేనేమో దాన్ని ఏం చేశానంటే తను ఇచ్చినందుకు గుర్తుగా పోగొట్టడం ఇష్టం లేక దీనికి కూడా వీల్స్ పెట్టి నేను ఇలా డబ్బాలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇదేంటంటే షెల్ఫ్లో ఉంటుంది కదా, ఇలా తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. బయటికి లాగేసి అవసరమైనది తీసుకొని మళ్ళీ దాంట్లో పెడతాను అనమాట. ఇట్లా 2 ట్రేలు పెట్టాను. ఇంకా ఇవన్నీ కూడా ఫిల్ చేయాల్సి వస్తుంది. ఫిల్ చేసి ఇవి కూడా వాటిలో ఖాళీ ఉంది కదా వాటిలో సర్దుతా, మిగతా ఏమో మళ్ళీ కొంచెం పక్కన అట్లా ఇది పెట్టి అడ్జస్ట్ చేసుకుంటా. ఇంకోండి మీరు చెప్తే నమ్మరు కదా, నేను ఎన్ని సామాన్లు మున్సిపాలిటీ వాళ్ళు ఊడవటానికి వస్తుంటారు కదా, వాళ్ళందరికీ ఇట్లానే పండగ వచ్చినప్పుడల్లా ఒక 100 రూపాయలు ఒక 50 రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తా. ఇంకా మిగతాయి ఇంకో ఇట్లనే అనవసరంగా ఉపయోగం లేకుండా ఒక దాంట్లో ఒకటి ఉన్నాయండి, అట్లా కనపడుతున్నాయా, అవి తీస్తే ఒక గదికి సరిపోతాయి అన్నమాట. అన్నీ ఉన్నాయి, ఒక దాంట్లో ఒకటి పెట్టా, అవసరమైతే ఏమో ఎప్పుడన్నా కొన్ని. కానీ అంత సామాను మళ్ళీ నేను పంచా అనమాట బయట వాళ్ళకి, ఎందుకు ఇంటి నిండా చెత్త వేస్ట్ అన్న ఉద్దేశంతో ఇలా చేసా అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఇలా చేసుకుంటారని, అనవసరంగా స్టీల్ సామాన్లు కొనకుండా ఉంటారన్న ఉద్దేశంతోనే మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో పెడుతున్నా. Bye friends.